భగవద్గీత 8వ అధ్యాయం అక్షర బ్రహ్మ యోగం. అర్జునుడు పలికెను, కృష్ణ, బ్రహ్మ అంటే ఏమిటి? ఆత్మ అంటే ఏమిటి? కర్మ అంటే ఏమిటి? భూతం, దైవం, యజ్ఞం ఇవన్నీ ఏమిటి? మరణ సమయంలో నిన్ను ఎలా తెలుసుకోవాలి? శ్రీకృష్ణుడు పలికెను, బ్రహ్మ అంటే పరమాత్మ, ఆత్మ అంటే వ్యక్తిగత స్వరూపం, కర్మ అంటే జీవుల సృష్టికి సదాచారానికి కారణమయ్యే ప్రక్రియ. భూతం అంటే భౌతిక స్వభావం, నశ్వరమైన దానికే ఇది ఉద్దేశం. దైవం అంటే దేవతల సూత్రధారుడు అయిన సాక్షాత్తు పురుషుడు. ఆదియజ్ఞుడు అంటే స్వయంగా నేను శ్రీకృష్ణుడిని, ప్రతి శరీరంలో ఉన్న చైతన్య స్వరూపుడిని. మరణ సమయంలో ఎవరైతే నన్ను స్మరిస్తూ శరీరం వీడుస్తారో వారు నన్ను పొందుతారు. ఇది అపరిశోధమైన సత్యం. మన మనసు ఎటువైపు ఉంటుందో, మనం దేనిని తుదికి తలుస్తామో మరణం తర్వాత అదే లభిస్తుంది. కాబట్టి జీవితాంతం నన్ను స్మరించాలి, మన చిత్తాన్ని నాలో స్థిరపరచాలి. అలా చేసిన వారే నాకు చేరుతారు. నేను సర్వశక్తిమంతుడిని. నన్ను చేరిన వారు ఇక జనన మరణాల బంధనంలో పడరు. బ్రహ్మలో లీనమవ్వాలంటే నిరంతరం ధ్యానం, నియమంతో నిశ్చలమైన మనస్సుతో తపస్సు చెయ్యాలి. దివ్య ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా మనం బ్రహ్మని తెలుసుకోవచ్చు. క్షయించని శాశ్వతత. యోగి మరణ సమయంలో శుద్ధమైన మనస్సుతో బ్రహ్మస్మరణ చేస్తే అతడు పరమాత్మను చేరుతాడు. మార్గాలు ఉన్నాయి. ఒకటి ప్రకాశ మార్గం, అనగా ఉజ్వలమైన మార్గం, బ్రహ్మలో లీనమయ్యే మార్గం. రెండవది చీకటి మార్గం, పునర్జన్మ పొందే మార్గం. ప్రకాశ మార్గంలో ప్రయాణించే భక్తులు తిరిగి జన్మించరు. చీకటి మార్గంలో వెళ్ళేవారు మరల పుట్టొచ్చు. రెండింటిని తెలుసుకున్న వ్యక్తి ఎప్పటికీ ముక్తిని పొందుతాడు. తన జీవితంలో భగవంతుని ధ్యానం చేస్తూ ప్రతి క్షణం శ్రద్ధగా జీవించాలి. ఇలాంటి యోగిని మనం పరమగమ్యం చేరిన వాడిగా గుర్తించాలి. మన అసలైన స్వరూపాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మికం. ఈ జీవాత్మ స్వరూపాన్ని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. ప్రతి జీవి చేసిన పనులు, ఆలోచనలు, వాక్యాలు అన్ని కర్మబంధాలను ఏర్పరుస్తాయి. కర్మే జనన మరణాల చక్రానికి కారణం. ఓ పార్థ, జీవి మరణ సమయంలో ఎవరిని తలుచుతాడో అదే తత్వంగా జన్మిస్తాడు. అందుకే జీవితం అంతా భగవంతుని ధ్యానం చెయ్యాలి. ఎందుకంటే చివరి శ్వాసే మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
ఓం అనే శబ్దం బ్రహ్మని ప్రతిబింబిస్తుంది. ఓం ధ్యానం చేయడం వల్ల మనసు శుద్ధి పొందుతుంది. జీవి అంతిమ సమయంలో పరమాత్మతో ఒకటవుతుంది. కేవలం మనుషులు మాత్రమే కాదు, ఈ సృష్టి కూడా ఒక నిబంధన ప్రకారమే నడుస్తుంది. బ్రహ్మ ఒక్కరోజు 432 కోట్ల సంవత్సరాలు. ఈ రోజు మొదలవ్వడంతో ఈ సమయంలో సృష్టి జరుగుతుంది. మరియు బ్రహ్మ రాత్రి కూడా అదే సమయం. ఈ సమయంలో సృష్టి లయమవుతుంది. జీవులు అస్తిత్వం కోల్పోతారు, ప్రకృతిలో కలిసిపోతారు. మళ్ళీ బ్రహ్మ నిద్ర పూర్తవగానే సృష్టి తిరిగి మొదలవుతుంది. అలా సృష్టి, లయ, జననం, మరణం ఒక శాశ్వత చక్రంగా కొనసాగుతుంటుంది. నిజమైన భక్తి, ధ్యానం, యోగం అనుసరించిన వారు ఈ జన్మలోనే జనన మరణాల చక్రం నుండి విముక్తి పొందుతారు. అలాంటి జీవులు పరమాత్మలో ఒకటై అక్షర బ్రహ్మాన్ని పొందుతారు. ఇదే 8వ అధ్యయనంలోని తాత్పర్యం. మనిషి జీవితంలో ఎన్నో సంబంధాలు, బాధలు, ఆశలు ఉంటాయి. కానీ చివరికి మనం తీసుకెళ్లేది ఒకటే, మన ఆత్మజ్ఞానం. అందుకే భగవద్గీత మనకు నేర్పే గొప్ప మార్గం, జీవితం భగవంతుని ధ్యానంతో ప్రారంభమవ్వాలి, మరణం కూడా భగవంతుని ధ్యానంతోనే ముగియాలి. అలా జరిగితే మన జన్మ ధన్యం. ఇదే అక్షర బ్రహ్మ యోగం, జీవితంలో శాశ్వత జ్ఞానానికి తలుపు తీయగల అధ్యాయం. ఇక్కడితో 8వ అధ్యయనం ముగుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి 9వ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.